ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకి నమస్కారాలు. నా పేరు నీరుగంటి నగేష్, ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవం, ఆరాధ్య దైవం, హిందువులకి ఒక కేంద్ర బిందువైనటువంటి తిరుమలని ఎంత పవిత్రంగా భావించి ఇంటిల్లి పాది ఇక్కడికి వస్తారో అంతే చారిత్రక నేపథ్యం ఉండి ఎంతో ఒక ధార్మిక సంస్థలో ఈ యొక్క తిరుమల లడ్డుకి అంత ప్రఖ్యాతి ఉంది. కాస్తైనా ఆ ప్రసాదం కళ్ళకద్దుకొని తింటే పుణ్యులు అని చెప్పని ఎంతోమంది పురాణ గాథలు చెప్పారు, ఆచరించారు. అటువంటి ప్రసాదంలో ఈ రోజున కలుషితం చేసేసి నాసిరకంగా తయారు చేయడమే కాకుండా ఈరోజు జంతువుల యొక్క మాంసకృతుల్ని అందులో వేశారనేటువంటిది ఆరోపణ రావడం, అది వాస్తవం అని చెప్పని అనేక విధాలుగా అనేక మంది నిపుణులైతేనేమి సాంకేతికంగా ఈరోజు తేల్చడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఈ ఘటనకు సంబంధించినటువంటిది గత ప్రభుత్వాల ఈ ప్రభుత్వాలనే కాదు, ఈరోజు దీనిపైన రాజకీయ రాద్ధాంతాలు చేస్తున్నారు. ఈరోజు సంబంధించిన స్పష్టంగా ఒకటి, ఈ యొక్క వెంకటేశ్వర స్వామి భక్తులకి, స్థానిక ప్రజలకి ఈ రోజున గవర్నమెంట్ సమాధానం చెప్పాలి. ఇన్ని రోజులు మీరు గమ్ముండిపోయి ఈ రోజు వచ్చింది ఆ గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం చేసిందని చెప్పంటున్నారు. ఏ పార్టీ చేసినా ఇది చాలా నేరం. ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో దీన్ని ఉపేక్షించకుండా ఖచ్చితంగా ఒక అఖిలపక్ష పార్టీలతోని, అఖిలపక్ష ధార్మిక సంస్థలతోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ధార్మిక సంస్థలో ఒక మండలి లేక ఈరోజు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఈ యొక్క కమిటీ ఖచ్చితంగా ఏ విధంగా అయితే మీరు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు బోర్డు ఏర్పాటు చేస్తారో అదే తరహాలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతోటి, అలాగే సంబంధించినటువంటిది ఈ యొక్క అఖిలపక్ష రాజకీయ పార్టీలతోటి ఒక కమిటీ కనుక ఉంటే ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఒక విజిలెన్స్ ఫోర్స్ లాగా పనిచేస్తాయి. ఆ దిశగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. అంతేగాని ఈ రోజున ఈరోజు ఏదో ఒక సంఘటన పెట్టుకొని ఈ యొక్క మతం యొక్క ముసుగులో రాజకీయాలు చేయాలని చెప్పిన కనుక ఈ ప్రభుత్వం ఆలోచన చేసినా, ఏ విధంగా అయితే తప్పు చేసి ఈ రోజున అధికారం లేకుండా, డిపాజిట్లు లేకుండా ఈ రోజున పదకొండు మంది ఆంధ్ర క్రికెట్ ఆడుకునే విధంగా వైఎస్ఆర్ పార్టీకి అయితే ఏ విధంగా అయిపోయిందో, ఇదే విధంగా వెంకటేశ్వర స్వామి పేరు మీద కనుక రాజకీయాలు చేయాలన్నటువంటి కోణంలో కనుక ఆలోచిస్తే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ అయితేనేమి, అలాగే జనసేన అయితేనేమి, ఈ తెలుగుదేశం కూటమికి కూడా ఖచ్చితంగా ఇట్లాంటి రోజులు వస్తాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ యొక్క కోట్లాది భక్తుల తరపున, ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఒకటే అడుగుతున్నాం, స్పష్టతమైనటువంటి పాలన అందించలేని పక్షంలో మీరు దిగిపోండి. ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఇప్పటికైనా కానీ ఈ యొక్క ఏదైతే తప్పిదం జరిగిందో ఆ తప్పిదం పైన ప్రజలకి బహిరంగంగా చెప్పాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం. లేని పక్షంలో ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులతోటి అలాగే ధార్మిక సంస్థలతోటి ఒక చైతన్యయుతమైనటువంటి కార్యక్రమాల్ని, కరపత్రాన్ని లక్షలాదిగా పంచి దేవుడి సమక్షంలోనే ఎవరైతే ఈ యొక్క బాధ్యులు ఉన్నారో, కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసే విధంగా చైతన్యవంతమైనటువంటి కార్యక్రమం రూపకల్పనకు ఈనాటి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ సంసిద్ధమవుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.